అండి. సో మాకు మా బ్రాండ్ వచ్చి విజయవాడ ఆఫీస్ అండి. మేము లాస్ట్ 1979 నుంచి మా ఫోర్ ఫాదర్స్ నుంచి ఈ బిజినెస్లో ఉన్నాము, ఫుడ్ అండ్ బెవరేజ్ ఫీల్డ్లో ఉన్నామండి. సో ఇప్పుడు ఈ దీనిలో మేము విజయవాడ, హైదరాబాదు, తర్వాత విశాఖపట్నం, ఏలూరు ఇలా తెలుగు రాష్ట్రాల్లో దాదాపు 30 ప్లేసెస్లో మా అవుట్లెట్స్ ఆపరేట్ అవుతున్నాయండి. చాలా సక్సెస్ఫుల్గా బాగా నడుస్తున్నాయండి. చాలా మంచి రెప్యుటేషన్ ఉన్న బ్రాండ్. ఇది ఇలా ఉండగా విజయవాడకు చెందిన చిడిపోతు కార్తీక్ అనే వ్యక్తి మా బ్రాండ్కి సంబంధించిన లోగోలు, తర్వాత పేరు వాడుకుని వాటిని మార్ఫింగ్ చేసి దొంగ ఇన్స్టాగ్రామ్ పేజెస్, తర్వాత వెబ్సైట్స్ ఓపెన్ చేసి వాటి ద్వారా ఫ్రాంచైజీలు అమ్ముతాను అని చెప్పి పబ్లిసిటీ చేసుకుంటున్నాడండి. ఇది 2023 జనవరి నుంచి అతను స్టార్ట్ చేశాడండి. దీని మీద మేము విజయవాడ 7th additional district court judge గారి దగ్గరికి వెళ్ళి మనం కేసు ఫైల్ చేయడం జరిగింది. సో అప్పుడు మేలో 2023 మేలో ఈ కార్తీక్ అనే వ్యక్తి మీద కోర్టు వారు ఇంజంక్షన్ ఆర్డర్ ఇవ్వడం జరిగిందండి. ఏమని ఇచ్చారు అంటే, మద్రాస్ ఫిల్టర్ కాఫీ బ్రాండ్కు సంబంధించి అతను కానీ, వారి కుటుంబ సభ్యులు కానీ, వాళ్ళ ఫ్యామిలీస్ కానీ, ఫ్రెండ్స్ కానీ, వాళ్ళ ఏజెంట్స్ కానీ, వాళ్ళ ఫ్రాంచైజీస్ కానీ ఎవరు కూడా ఆ పేరు మద్రాస్ ఫిల్టర్ కాఫీ అనే పేరు కానీ దానికి పోలినటువంటి దగ్గరలో ఉన్నటువంటి పేరు ఓల్డ్ మద్రాస్ ఫిల్టర్ కాఫీ అని, న్యూ మద్రాస్ ఫిల్టర్ కాఫీ అని అలా ఎటువంటి పేరుతో కూడా వ్యాపారం చేయకూడదు అని చెప్పి ఇంజంక్షన్ ఆర్డర్ ఇవ్వడం జరిగిందండి. అయినా సరే అతను ఎటువంటి భయం కానీ చట్టం అంటే గౌరవం కానీ లేకుండా ఆ వ్యక్తి ఈ రోజు కూడా మద్రాస్ ఫిల్టర్ కాఫీ అంటే అనగా 2 ఏళ్ళు అయిందంటే 2 ఇయర్స్ నుంచి అతను ఆ పేజెస్ అలాగే ఉంచి వెబ్సైట్ ద్వారా చాలామందికి తనే ఓనర్గా పరిచయం చేసుకుంటూ ఫ్రాంచైజీలు అమ్మటం జరుగుతుందండి. మేము దాని మీద అతనికి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది, నోటీసులు ఇవ్వడం జరిగింది, పోలీస్ స్టేషన్కి వెళ్ళటం జరిగింది. ఎన్నోసార్లు ఇతను నువ్వు చేసే తప్పు, నీ వల్ల అమాయకులు చాలామంది నష్టపోతున్నారు, కోట్ల రూపాయలు పెట్టుబడి పెడుతున్నారు, దీనివల్ల చాలామంది నష్టపోతారని చెప్పి ఇన్ఫార్మ్ చేయడం జరిగిందండి. లీగల్గా కూడా ప్రొసీడ్ అయ్యాము, అతను నోటీసులు ఇవ్వడం జరిగింది. కానీ అతనికి కోర్టు వారి మీద కానీ సమాజం మీద కానీ అమాయకులు అయిన ఎంటర్ప్రెన్యూర్స్ వాళ్ళ కష్టంతో డబ్బులు పెట్టి ఈ వ్యాపారాలు చేస్తున్నారు, వాళ్ళు మోసపోతున్నారు అనే ఎటువంటి భయం కానీ లేకుండా యథేచ్ఛగా ఫ్రాంచైజీలు అమ్మడం జరుగుతుందండి. సో అప్పుడు మేము అతని మీద మళ్ళీ అక్టోబర్లో ఈ మా కోర్టులో వాదోపవాదనలు విన్నాక మళ్ళీ మాకు ఆ ఆర్డర్ని కన్ఫర్మ్ చేయడం జరిగిందండి. అయినా దాని మీద కూడా అతనికి లెక్కలేదండి. ఇప్పుడు అతను దాదాపు 12 మంది దగ్గర తెలుగు రాష్ట్రాల్లో కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టించి వ్యాపారాలు చేపిస్తున్నాడు. వాళ్ళకి ఎటువంటి ఫ్రాంచైజ్ అగ్రిమెంట్లు ఇవ్వటం జరగట్లేదు, వాళ్ళకి మెటీరియల్ సప్లై చేయటం లేదు. రెండోది, వాళ్ళకి సప్లై చేసినా వీళ్ళు అడిగినా సమాధానం చెప్పకపోవటం, ఫోన్లు ఎత్తకపోవటం చేస్తున్నాడండి. సో దీని మీద అతని మీద తెలుగు రాష్ట్రాల్లో దాదాపు 7 చోట్ల ఎఫ్ఐఆర్లు ఫైల్ అయినాయండి. చీటింగ్ కేసులు అవనివ్వండి. తర్వాత మాకు సెంట్రల్ గవర్నమెంట్ వారి దగ్గర నుంచి ట్రేడ్ మార్క్ రిజిస్ట్రేషన్ కూడా ఉందండి. 2022 నుంచి 2032 వరకు మాకు సెంట్రల్ గవర్నమెంట్ వారు ట్రేడ్ మార్క్ కూడా రిజిస్టర్ చేశారు. మద్రాస్ ఫిల్టర్ కాఫీ అనే బ్రాండ్ పరుచూరి యశ్వంత్ కుమార్కి సంబంధించిన వ్యక్తిది, అతను రిజిస్టర్ చేయడం జరిగిందని చెప్పి సర్టిఫికేట్ కూడా రిలీజ్ చేశారు. సో ఈ సర్టిఫికేట్ ఇవన్నీ పెట్టుకుని మేము గచ్చిబౌలి, హైదరాబాద్ గచ్చిబౌలి స్టేషన్ దగ్గర, తర్వాత విజయవాడ పటమట పోలీస్ స్టేషన్లోను, తర్వాత హనుమాన్ జంక్షన్ పోలీస్ స్టేషన్ దగ్గర, తర్వాత మిర్యాలగూడ పోలీస్ స్టేషన్ దగ్గర అతని మీద ట్రేడ్ మార్క్ యాక్ట్ కింద అతని మీద ఎఫ్ఐఆర్లు ఫైల్ చేయడం జరిగింది. దాని మీద పోలీసు వారు స్పందించి ట్రేడ్ మార్క్ రిజిస్ట్రీకి కానీ తర్వాత లీగల్ ఒపీనియన్స్ కానీ తెప్పించి ఆ షాపుల మీద సెర్చ్ అండ్ సీజర్ యాక్షన్ తీసుకుని ఏదైతే ఇన్ఫ్రింజింగ్ మెటీరియల్ ఉంటుందో, అంటే ఫేక్ కప్స్ కానీ, ఫేక్ మెటీరియల్స్ కానీ, దొంగ కాఫీ పొడులు కానీ, టీ పొడి కానీ, ఇటువంటి మెటీరియల్ మొత్తాన్ని సీజ్ చేసి అతని మీద యాక్షన్ తీసుకున్నారండి. ఇది తీసుకుని కూడా 2 నెలలు అవుతుంది. ఈ 2 నెలలైనా కానీ అతను ఎటువంటి భయం కానీ, మనం చేస్తున్న తప్పుని సరి చేసుకోవాలన్న ఏ కొంచెం ఆ ఆలోచన కానీ లేకుండా ఈ రోజు కూడా అతను దాన్ని కంటిన్యూ చేస్తున్నాడు, తనే ప్రమోట్ చేసుకుంటున్నాడు. ఇంకా నేను ఫ్రాంచైజీలు అమ్ముతాను, పబ్లిక్ను మోసం చేస్తాను అనే విధంగా ముందుకెళ్తున్నాడండి. సో ఈ దీని మీద అది అవగా ఈ రోజున లేటెస్ట్గా ఇప్పుడు మేమంతా వీళ్ళంతా బాధితులండి. ఒక్కొక్క చోట ఒక్కొక్క చోట వాళ్ళ వల్ల నష్టపోయిన వ్యక్తులు అనమాట. సో ఎవరైతే అతని మీద నష్టపోయామని చెప్పి పోలీసు వారికి కంప్లైంట్ ఇచ్చి కేసు కడుతున్నారో వాళ్ళ మీద ప్రతీకారంగా రివర్స్లో అతని మీద చంపేస్తామని, బెదిరిస్తున్నామని, డబ్బులు వసూలు చేస్తామని చెప్పి కంప్లైంట్లు మా మీద దొంగ కంప్లైంట్లు అండి. ఇక్కడ విజయవాడలో అజిత్ సింగ్ నగర్లో 14 మంది మీద కంప్లైంట్ పెట్టారు. ఎటువంటి ఆధారాలు లేకుండా మేము ఒక్కొక్కరం ఎఫ్ఐఆర్ కట్టాలంటే ప్రతి దానికి నెల రోజులు పడుతుందండి. ఎంక్వైరీ చేసి అన్నీ వెరిఫై చేసి మేము ఎఫ్ఐఆర్ కట్టడానికి నెల రోజులు కంప్లైంట్ ఇచ్చినాక మినిమం పడుతుంది. అలా మేము ఎన్నో నెలలుగా పోరాటం చేస్తున్నాం. ఒక్కొక్కళ్ళ మీద అయితే కంప్లైంట్ ఇచ్చిన 6 నెలలకు కూడా ఎఫ్ఐఆర్ కట్టని రోజులు ఉన్నాయి. అలాంటిది అతను ఇచ్చిన ఫేక్ కంప్లైంట్ మీద సింగిల్ డే మాకు ఎటువంటి ఎంక్వైరీ కానీ ఏమీ లేకుండా మా మీద దొంగ కంప్లైంట్లు పెట్టారు. వాటిని రిజిస్టర్ చేసి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. అదేవిధంగా విజయవాడలో ఎలాగైతే కంప్లైంట్ పెట్టారో ఇవాళ విశాఖపట్నంలో కూడా అల్లిపురం పోలీస్ స్టేషన్ దగ్గర అదేవిధంగా మా మీద 14 మంది మీద సంబంధం ఉన్నాళ్ళని లేనాళ్ళని ఎవరు పడితే ఎవరైతే మా అతని మీద మేము ఇబ్బంది పడుతున్నాం అని చెప్పి వాళ్ళు కష్టపడి ఫైట్ చేస్తున్నారో వాళ్ళందరి మీద రివర్స్ కేసులు పెట్టి భయభ్రాంతులు గురి చేస్తున్నారండి. సో అందుకని ఇది ఇవాళ మేము కమిషనర్ గారిని కలవటం జరుగుతుంది, రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీడియా వారికి కూడా ఎవరైతే అతని వల్ల మోసపోతున్నారో వాళ్ళందరూ ఫైట్ చేస్తున్నారు, మీడియా వారు కూడా సహకరించాలి. రెండోది, ఇలాంటి వాళ్ళు మళ్ళీ సమాజంలో అమాయకులైనటువంటి వ్యాపారవేత్తలు ఎవరైతే బిజినెస్ చేయాలనుకుంటున్నారో నష్టపోకుండా ఉండేటట్టు మీరు కూడా దీన్ని పబ్లిక్లోకి తీసుకెళ్ళాలి. మద్రాస్ ఫిల్టర్ కాఫీకి సంబంధించి అతను చేసే అరాచకాలని అరికట్టే విధంగా మీరంతా దీన్ని ముందుకు తీసుకెళ్ళి అందరికీ ఒక అవేర్నెస్ దానిలాగా చూపించాలనే ఉద్దేశంతో వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందండి.
నేను మద్రాస్ ఫిల్టర్ కాఫీ ఫ్రాంచైజ్ వచ్చేసి 2023 సెప్టెంబర్లో తీసుకున్నాను. అది నాకు కార్తీక్ అనే వ్యక్తి విజయవాడ నుంచి ఇచ్చారు. నేను అడిగాను ఎప్పటి నుంచి లాస్ట్ 1 ఇయర్ నుంచి ఫ్రాంచైజ్ అగ్రిమెంట్స్ ఇవ్వండి అని అడిగితే ఇప్పటికొచ్చి ఫ్రాంచైజ్ అగ్రిమెంట్స్ ఇవ్వలేదు. ప్లస్ ఆయన ఫ్రాంచైజ్ ఇచ్చినప్పుడు ఇది కోర్టు ఇంజంక్షన్లో ఉందని మెన్షన్ చేయకుండా మాకు ఫ్రాంచైజ్ ఇచ్చారు. మాకు ఫ్రాంచైజీకి గాను 20,50,000 రూపాయలు తీసుకున్నారు ఆయన మా దగ్గర. ఇవాళకి వచ్చి ఆయన ఫోన్ కాల్స్ ఎత్తడం లేదు. తిరిగి మాట్లాడితే నార్మల్గానే స్కిప్ చేస్తున్నారు అన్నిటినీ. ఇప్పుడైతే కాల్స్ ఎత్తడంలో ఒక 3 మంత్స్ నుంచి ఫోన్ కాల్స్ అనేవి ఎత్తడం మానేసి అది.
సార్, మీరు మాట్లాడండి.